Welcome back to JKC weekend news. Nimmada జనసంద్రంగా మారింది. తమ అభిమాన నేతలు కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడులకు శుభాకాంక్షలు తెలిపేందుకు పెద్ద ఎత్తున పార్టీ శ్రేణులు, అభిమానులు పోటెత్తారు.
టెక్కలి నియోజకవర్గం నిమ్మాడ గ్రామం అభిమానులతో పోటెత్తింది. రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు, కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడుకు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపేందుకు ప్రజలు, నాయకులు, కార్యకర్తలు, అభిమానులు బారులు తీరారు. అధికారుల రాకతో సందడి వాతావరణం నెలకొంది. తమ కుటుంబంపై అన్ని వేళల్లోనూ ఎనలేని అభిమానాన్ని చూపిస్తున్న అందరికీ కృతజ్ఞతగా ఉంటామని కింజరాపు రామ్మోహన్ నాయుడు, అచ్చెన్నాయుడు తెలిపారు. జిల్లా సమగ్ర అభివృద్ధికి కంకణబద్ధులై పనిచేస్తామని వారిరువురు తెలిపారు. జిల్లా నలుమూలల నుంచే కాకుండా వివిధ జిల్లాల నుంచి కూడా నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలిపేందుకు రావడంతో ఆ ప్రాంతంలో పెద్ద ఎత్తున సందడి నెలకొంది.
నియోజకవర్గ అభివృద్ధి కోసం శ్రమిస్తూ ప్రజల రుణం తీర్చుకుంటామని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో నూతన సంవత్సర వేడుకల సందర్భంగా పార్టీ శ్రేణులు, అభిమానులు ఎమ్మెల్యేకు శుభాకాంక్షలు తెలిపారు.
నగరంలోని 80 అడుగుల రోడ్డులో ఉన్న టీడీపీ జిల్లా కార్యాలయంలో బుధవారం నూతన సంవత్సర వేడుకలను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే శంకర్ మాట్లాడుతూ పార్టీ కష్టకాలంలో ఉన్నప్పుడు అండగా నిలిచిన కార్యకర్తలు, నాయకులు అందించిన సహకారం మరువలేనిదని అన్నారు. పార్టీ అధిష్టానం ఇచ్చిన ప్రతి పిలుపును అందుకొని ద్వితీయ శ్రేణి నాయకులు, కార్యకర్తలు పార్టీని బలోపేతం చేయటంలో తీవ్రంగా శ్రమించారని శంకర్ గుర్తు చేసుకున్నారు. వైసీపీ ప్రభుత్వ హయాంలో ప్రజల్లో గందరగోళం వాతావరణం నెలకొని ఉండేదని చెప్పారు. కూటమి ప్రభుత్వం ఏర్పాటైన తర్వాత ప్రజలు కాస్త ఊపిరి పీల్చుకున్నారని ఎమ్మెల్యే పేర్కొన్నారు. సామాన్య, పేద, మధ్యతరగతి ప్రజల జీవన ప్రమాణాలు పెంచే విధంగా కూటమి ప్రభుత్వ పాలన కొనసాగిస్తారని వివరించారు. సూపర్ 6లో పొందుపరిచిన ప్రతి పథకాన్ని ప్రాధాన్యత క్రమంలో అందిస్తూ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ప్రజలకు తోడుగా నిలుస్తున్నారని ఎమ్మెల్యే శంకర్ అన్నారు. కేంద్ర మంత్రి రామ్మోహన్ నాయుడు, రాష్ట్ర మంత్రి అచ్చెన్నాయుడుల సహకారంతో srikakulam నియోజకవర్గాన్ని రాష్ట్రంలోనే నెంబర్ 1గా నిలిపేందుకు కృషి చేస్తున్నట్లు వివరించారు. రథసప్తమిని రాష్ట్ర పండుగగా గుర్తిస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేయటం ఎంతో ఆనందంగా ఉందని, అరసవిల్లి పేరు ప్రపంచవ్యాప్తంగా మారుమ్రోగుతుందని శంకర్ చెప్పారు. ఈ వేడుకల్లో నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని ఎమ్మెల్యే శంకర్కు నూతన సంవత్సర శుభాకాంక్షలు తెలియజేశారు.
రాష్ట్ర పండుగగా రథసప్తమి వేడుకను 3 రోజుల పాటు శోభాయమానంగా సాంప్రదాయ పద్ధతిలో నిర్వహించేందుకు ప్రజలు, ధార్మిక సంఘాలు, వివిధ రంగాల ప్రతినిధుల నుండి అభిప్రాయ సేకరణ ఎమ్మెల్యే గొండు శంకర్ పర్యవేక్షణలో జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో గురువారం జరిగింది.
ప్రపంచం మొత్తానికి వెలుగునిచ్చే దేవుడు సూర్య భగవానుడని, ప్రత్యక్ష దైవం, ఆరోగ్య ప్రదాత అరసవిల్లి సూర్యనారాయణ స్వామివారి రథసప్తమి వేడుకలు పండగ వాతావరణంలో ఘనంగా జరుపుకోవాలని అభిప్రాయ సేకరణ నిర్వహించడానికి ముఖ్య కారణమని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ అన్నారు. జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో గురువారం ఉదయం భక్తుల నుంచి సలహాలు, సూచనలు స్వీకరించే కార్యక్రమానికి srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ అధ్యక్షత వహించి భక్తుల నుంచి సలహాలు, సూచనలు స్వీకరించారు. ఈ సందర్భంగా శాసనసభ్యులు మాట్లాడుతూ అరసవల్లి రథసప్తమి వేడుకలను రాష్ట్ర ప్రభుత్వం రాష్ట్ర పండుగగా ప్రకటించినందున రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడుకు, దేవాదాయ శాఖ మంత్రులు రామనారాయణ రెడ్డికి, కేంద్ర మంత్రివర్యులు కింజరాపు రామ్మోహన్ నాయుడుకు, వ్యవసాయ శాఖ మంత్రులు కింజరాపు అచ్చెన్నాయుడుకి ఘనత దక్కిందని అన్నారు. 3 రోజులు పండుగలా చేసుకోవడానికి ప్రజలందరూ సహకరించాలన్నారు. ఫిబ్రవరి 2, 3, 4 తేదీల్లో రథసప్తమి జరగనున్న నేపథ్యంలో వేడుకలను మరింత వైభవంగా నిర్వహించేందుకు ప్రభుత్వం అన్ని ఏర్పాట్లు చేయడమైందన్నారు. 3 రోజులు పండుగల్లో భాగంగా ఫిబ్రవరి 2వ తేదీన శోభాయాత్రలో ఉత్సవ వేడుకలు ప్రారంభం కానున్నాయని, నిర్వహణకు అందరి సలహాలు, సూచనలు తీసుకోవడం జరుగుతుందని అన్నారు. శోభాయాత్రలో srikakulam జిల్లాలో ఉన్న సాంస్కృతిక సంప్రదాయం ఉంటుందని, సాయంత్రం పలు సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందని అన్నారు. రాష్ట్ర స్థాయి గ్రామీణ క్రీడా పోటీల్లో మున్సిపల్ హైస్కూల్ మైదానంలో నిర్వహించడం జరుగుతుందని, ఫిబ్రవరి 3న సూర్యనారాయణ స్వామివారి దేవస్థానంలో సౌరయాగం నిర్వహించడం జరుగుతుందని, ప్రతిరోజు srikakulam జిల్లా చరిత్రతో కూడిన లేజర్ షో ఏర్పాటు చేయడం జరుగుతుందని అన్నారు. మన దేవాలయాలు అభివృద్ధి చెందిన నాడే మనం అభివృద్ధి చెందుతామని, శ్రీకూర్మం శ్వేత పుష్కరిణి ఆధునీకరణకు 10 కోట్ల రూపాయలు మంజూరు చేయడం జరిగిందన్నారు. ప్రభుత్వ కార్యాలయాలు, షాపులు, పరిసరాలు పరిశుభ్రంగా ఉంచడంతో పాటు విద్యుత్ అలంకరణలు చేయాలన్నారు. డచ్ బిల్డింగ్ దగ్గర పర్యాటక శాఖ ఆధ్వర్యంలో హెలికాప్టర్ ఏర్పాటు చేయడం జరుగుతుందని, ఇది భక్తులకు వినోదం అందించేందుకు ఏర్పాటు చేయడం జరుగుతుందన్నారు. నగర సుందరీకరణకు సంబంధించి మున్సిపాలిటీకి 2 కోట్ల నిధులు మంజూరు చేయడం జరిగిందన్నారు. నిర్దేశిత సమయంలో ప్రోటోకాల్ పాసులకు అనుమతించడం జరుగుతుందని, డోనర్ పాసులు కావాల్సిన వారు ఈ నెల 10వ తేదీలోగా దరఖాస్తు చేసుకోవాలని అన్నారు. అన్ని శాఖల సమన్వయంతో విధులు నిర్వహించి రథసప్తమి వేడుకలు పండుగ వాతావరణంలో జరిగేలా చూడాలన్నారు. భక్తులకు అసౌకర్యం కలగకుండా ఏర్పాట్లు చూడాలని, పుష్కరిణి పరిసరాల్లో లైటింగ్ ఏర్పాటుపై ప్రత్యేక దృష్టి సారించాలన్నారు. జిల్లా రెవెన్యూ అధికారి వెంకటేశ్వరరావు మాట్లాడుతూ గతంలో నిర్వహించిన వేడుకల్లో విధులు నిర్వహించిన అధికారులు భక్తుల నుంచి సలహాలు, సూచనలు తీసుకుని మరింత ఘనంగా వేడుకలు నిర్వహించాలనేదే ప్రధాన లక్ష్యమన్నారు. ప్రతి సంవత్సరం ఒక్కరోజు కార్యక్రమాల నిర్వహణ జరిగేదని, అయితే రాష్ట్ర ప్రభుత్వం ఇది ప్రభుత్వ కార్యక్రమం చేయడంతో 3 రోజులు కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుందన్నారు. ఈ సందర్భంగా పలువురు భక్తులు తమ అభిప్రాయాలను, సూచనలు చేశారు. సింహద్వారం పక్క జిల్లాల నుంచి అధికారులు నియమించాలని, తద్వారా ఎటువంటి సమస్యలు ఉండవని అన్నారు. జిల్లా అధికారులకు పాసులు ఇవ్వాలని కోరారు. బెహరా నాగేశ్వరరావు మాట్లాడుతూ రాబోయే రోజుల్లో జాతీయ ఉత్సవాలు కావాలని హెలికాప్టర్ ద్వారా పుష్పాభిషేకం చేయాలన్నారు. పాఠశాలలకు, కళాశాలలకు లోకల్ హాలిడే ప్రకటించాలన్నారు. దర్శనానికి వచ్చే భక్తులకు మార్గం సుగమం చేయాలని, ఎక్స్ సర్వీస్మెన్ సేవలు కూడా వినియోగించుకోవాలని కోరారు.
మీడియా ప్రతినిధులు పలువురు మాట్లాడుతూ మీడియా పాయింట్ ఏర్పాటు చేయాలని, భక్తుల చెప్పులకి భద్రత కల్పించాలన్నారు. కార్యక్రమంలో పలువురు సూచనలు, సలహాలు విన్న శాసనసభ్యులు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ అందించిన సలహాలు, సూచనలకు అధిక ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుందని అన్నారు. అభిప్రాయ సేకరణ కార్యక్రమానికి EO YL Bhadraji, municipal commissioner Prasad, జిల్లా గ్రామీణాభివృద్ధి పథకం సంచాలకులు కిరణ్ కుమార్, జిల్లా పరిషత్ ముఖ్య కార్యనిర్వహణ అధికారి శ్రీధర్ రాజు, సంబంధిత శాఖల అధికారులు.
అమరావతిలో గురువారం జరిగిన రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో పలు కీలక నిర్ణయాలను తీసుకున్నారు. వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పలు ప్రతిపాదనలు చేశారు.
రాష్ట్ర మంత్రివర్గ సమావేశంలో సహచర మంత్రులతో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు పాల్గొన్నారు. రాష్ట్ర సచివాలయంలో సీఎం చంద్రబాబు అధ్యక్షతన ఏపీ మంత్రివర్గ సమావేశం కొనసాగింది. ఈ భేటీలో పలు కీలక నిర్ణయాలకు కేబినెట్ ఆమోదం తెలిపింది. అమరావతిలో 2733 కోట్లతో చేపట్టనున్న పనులతో పాటు సిఆర్డీఏ 44వ సమావేశంలో నిర్ణయం తీసుకున్న రెండు పనులకు ఆమోదముద్ర వేశారు. మున్సిపల్ చట్ట సవరణ ఆర్డినెన్స్కు అంగీకారం తెలిపారు. భవన నిర్మాణాలు, లేఅవుట్లు అనుమతుల జారీ అధికారం సమావేశంలో చర్చ జరిగింది. అనుమతులు జారీ చేసే అధికారం మున్సిపాలిటీలకు బదలాయించేలా చట్ట సవరణకు కేబినెట్ ఆమోదం తెలిపింది. పిఠాపురం ఏరియా డెవలప్మెంట్ అథారిటీలో కొత్తగా 19 పోస్టుల ఏర్పాటుకు మంత్రివర్గం ఆమోదముద్ర వేసింది. సహచర మంత్రులతో కేబినెట్ సమావేశంలో పాల్గొన్న రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు తదితర మంత్రులు కలిసి చర్చించారు.
అంగరంగ వైభవంగా రథసప్తమి వేడుక చేసేందుకు అన్ని స్థాయిల్లో పక్కా ప్రణాళిక రూపొందిస్తున్నామని srikakulam శాసనసభ్యులు గొండు శంకర్ తెలిపారు. స్వచ్ఛంద సంస్థలు, వివిధ రంగాల ప్రముఖుల నుంచి సూచనలను, సలహాలు జడ్పీ సమావేశ మందిరంలో శుక్రవారం జరిగిన సమావేశంలో ఆయన స్వీకరించారు.
రాష్ట్ర ప్రభుత్వం రథసప్తమిని రాష్ట్ర పండుగగా ప్రకటించిందని, ఇందుకు ఫిబ్రవరి 2, 3, 4 తేదీల్లో నిర్వహించనున్న వేడుకల్లో స్వచ్ఛంద సంస్థలు తమ సేవలను వినియోగించుకోవాలని ఎమ్మెల్యే గొండు శంకర్ కోరారు. కలెక్టర్ కార్యాలయంలో రథసప్తమి వేడుకలపై అభిప్రాయ సేకరణ కార్యక్రమాన్ని శుక్రవారం నిర్వహించారు. కార్యక్రమంలో ఎమ్మెల్యే శంకర్ పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే మాట్లాడుతూ భక్తుల రద్దీ ఈ 3 రోజులు ఎక్కువగా ఉంటుందని, ఇందుకు స్వచ్ఛంద సంస్థలు తమ సేవలను ప్రజలకు అందించాలని అన్నారు. అరసవల్లిలోని దేవాలయ పరిసరాల ప్రజలు తమ ఇళ్లకు విద్యుత్ దీపాలంకరణలు చేసుకోవాలన్నారు. తమ ఇంటి పండుగగా భావించాలని శంకర్ కోరారు. స్వచ్ఛందంగా వాలంటీర్లు తమ సేవలను చేయడానికి కలెక్టరేట్లో తమ పేర్లు నమోదు చేసుకోవాలన్నారు. ఫిబ్రవరి 2న నగరంలో 80 అడుగుల రోడ్డులో సూర్య నమస్కారాలు ఏర్పాటు చేయనున్నట్లు తెలిపారు. ఈ వేడుకల్లో స్వచ్ఛంద సంస్థల సభ్యులు పాల్గొంటే వారి పేర్లను తప్పనిసరిగా నమోదు చేసుకోవాలన్నారు. అరసవల్లిలో జరిగే రథసప్తమి వేడుకల్లో ఎటువంటి లోటుపాట్లు రాకుండా ఉన్నతాధికారులు, అధికారులు, పోలీస్ వ్యవస్థతో పాటు స్వచ్ఛంద సంస్థలు సహకరించాలని ఎమ్మెల్యే శంకర్ కోరారు. వీఐపీ, వీవీఐపీ పాస్లను రద్దు చేశామని, సామాన్య ప్రజలు ఎటువంటి ఇబ్బందులు లేకుండా దర్శనం కోసం చర్యలు తీసుకుంటున్నామని అన్నారు. వీఐపీ, వీవీఐపీలు కూడా 500 రూపాయల దర్శనం టికెట్ తీసుకోవాల్సిందేనని అన్నారు.
పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాల ఎంపికకు సంబంధించిన దేహదారుఢ్య పరీక్షలు మహిళా అభ్యర్థులకు శుక్రవారం నుంచి మహిళా పోలీస్ సిబ్బంది నిర్వహిస్తున్నారు. మొత్తం ప్రక్రియను ఎస్పీ మహేశ్వర్ రెడ్డి పర్యవేక్షిస్తున్నారు.
కానిస్టేబుల్ ఉద్యోగార్థుల శారీరక దారుఢ్యంతో పరీక్షలతో పాటు పరుగుపందెం పరీక్షలు గడిచిన కొద్ది రోజులుగా ఎచ్చెర్ల పోలీసు మైదానంలో పురుషుల అభ్యర్థులకు ఎస్పీ మహేశ్వర్ రెడ్డి పర్యవేక్షణ నిర్వహించారు. శుక్ర శనివారాల్లో మహిళా అభ్యర్థుల ఎంపిక నిర్వహిస్తున్న క్రమంలో తొలి రోజు హాజరైన మహిళా పోలీసు సిబ్బంది పరీక్షలు నిర్వహించారు. ఎస్పీ మహేశ్వర్ రెడ్డితో పాటు మిగిలిన అధికారులు పర్యవేక్షించారు. ఎంతో పారదర్శకంగా పోలీస్ కానిస్టేబుళ్ల పరీక్షలు నిర్వహిస్తున్న క్రమంలో దళారులను ఎవరూ నమ్మి మోసపోవద్దని ఎస్పీ సూచనలు చేశారు. Andhra Pradesh state level recruitment board ఆదేశాలు, నియమ నిబంధనల మేరకు బోర్డు వారు నిర్వహించిన ప్రిలిమినరీ పరీక్షలో ఉత్తీర్ణత సాధించిన మహిళా అభ్యర్థులకు ఫిజికల్ మేనేజ్మెంట్ పరీక్ష, ఫిజికల్ ఎఫిషియన్సీ పరీక్షలను ఎచ్చెర్ల పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో జనవరి 3, 4 తేదీల్లో నిర్వహిస్తున్నట్లు జిల్లా ఎస్పీ వెల్లడించారు. మహిళా అభ్యర్థుల దేహదారుఢ్య పరీక్షల కోసం ప్రత్యేక మహిళా పోలీస్ అధికారులు సిబ్బందితో నిర్వహించడం జరుగుతుందన్నారు. కాల్ లెటర్లో తెలిపిన score card stage 1 application, stage 2 అప్లికేషన్తో పాటుగా అన్ని ధృవీకరణ పత్రాలను జిరాక్స్ కాపీలతో హాజరు కావాలన్నారు. దేహదారుఢ్య పరీక్షలకు హాజరయ్యే అభ్యర్థులు వాటి వివరాలు వెరిఫికేషన్ సమయంలో అధికారులకు తెలియపరచాలన్నారు. నోటిఫికేషన్ షెడ్యూల్ మేరకు జనవరి 6వ తేదీన సోమవారం పురుష అభ్యర్థులు యథావిధిగా నిర్దేశించిన తేదీల్లో హాజరు కావాలని జిల్లా ఎస్పీ ప్రకటన ద్వారా తెలిపారు. ఈ సందర్భంగా పోలీస్ కానిస్టేబుల్ దేహదారుఢ్య పరీక్షలకు హాజరు కానున్న మహిళా అభ్యర్థుల కోసం ప్రత్యేకంగా కేటాయిస్తున్న మహిళా పోలీస్ అధికారులు సిబ్బందికి జిల్లా ఎస్పీ ఎచ్చెర్ల పోలీసు మైదానంలో నిర్వర్తించాల్సిన విధి విధానాలపై ముఖ్యమైన సూచనలు దిశానిర్దేశం చేశారు.
ఇంటర్ విద్యార్థులకు పౌష్టిక ఆహారం అందించడం ద్వారా విద్య పట్ల మరింత ఆసక్తిని పెంపొందించవచ్చని, అందుకే మధ్యాహ్న భోజన పథకాన్ని ప్రభుత్వం అందిస్తుందని కేంద్ర విమానయాన శాఖ మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు అన్నారు.
సోంపేట మండలం బారువ ప్రభుత్వ కళాశాలలో ప్రభుత్వం ప్రారంభించిన డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజనాన్ని శనివారం ఎమ్మెల్యే బెందాళం అశోక్తో కలిసి కేంద్ర మంత్రి కింజరాపు రామ్మోహన్ నాయుడు ప్రారంభించారు. ఈ సందర్భంగా రామ్మోహన్ నాయుడు మాట్లాడుతూ ఈ ప్రాధాన్యతను గుర్తించి ఇంటర్మీడియట్ విద్యార్థులకు సైతం మధ్యాహ్న భోజనం అందించి పోషకాహారం అందించాలనే ఉద్దేశ్యంతో ఏర్పాటు చేసిన అద్భుతమైన కార్యక్రమం డొక్కా సీతమ్మ మధ్యాహ్న భోజన పథకమని తెలిపారు. విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ చొరవతో రాష్ట్ర వ్యాప్తంగా జూనియర్ కళాశాలల్లో ఈ కార్యక్రమం ప్రారంభమైందన్నారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ స్వప్నిల్ దినకర్ పాల్గొన్నారు. అనంతరం విద్యార్థులతో కలిసి సహపంక్తి భోజనం చేశారు.
సంస్కృతి సాంప్రదాయాలు భావితరాలకు అందించే దిశగా ప్రభుత్వం అధిక ప్రాధాన్యతను ఇస్తుందని రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు అన్నారు.
గుంటూరు జిల్లా వడ్లమూడి విజ్ఞాన్ విశ్వవిద్యాలయం రైతు నేస్తం ఫౌండేషన్ ఆధ్వర్యంలో జరిగిన సంక్రాంతి సంబరాల్లో రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి కింజరాపు అచ్చెన్నాయుడు ఎంపీ లావుకు శ్రీకృష్ణ దేవరాయలతో కలిసి పాల్గొన్నారు. ఈ సందర్భంగా అచ్చెన్నాయుడు అభ్యుదయ రైతులకు పురస్కారాలు ప్రదానం చేశారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వైసీపీ ప్రభుత్వం వ్యవసాయ రంగాన్ని గాలి కొదిలేసిందన్నారు. కూటమి ప్రభుత్వం వ్యవసాయానికి అధిక ప్రాధాన్యతనిస్తోందన్నారు. వ్యవసాయంలో యాంత్రీకరణను ప్రోత్సహిస్తామన్నారు. డ్రోన్ టెక్నాలజీని వ్యవసాయ రంగంలో సమర్థంగా అమలు చేస్తామన్నారు. వ్యవసాయంలో భూసార పరీక్షలకు కూడా ఆధునిక టెక్నాలజీ వచ్చిందన్నారు. సేంద్రియ వ్యవసాయం ద్వారా మంచి ఫలితాలు వస్తున్నాయని అచ్చెన్నాయుడు తెలిపారు. సేంద్రియ పద్ధతిలో పండించిన కూరగాయలకు మంచి డిమాండ్ ఉందన్నారు. వ్యవసాయ పనిముట్లను సబ్సిడీతో రైతులకు అందిస్తామని అచ్చెన్నాయుడు తెలిపారు.
ఈ JKC WEEKAND NEWS ఇంతటితో సమాప్తం. మరలా వచ్చే ఆదివారం మరో JKC WEEKAND NEWS మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం.
Please subscribe, like, share and comment on JKC Media.